Hello viewers, welcome back to our channel. Kirik Boys Khiladi గారి షో అయితే ఫస్ట్లో వచ్చినంతగా ఇప్పుడు లేదు. వైల్డ్ కార్డ్స్ తర్వాత అయితే షో అయితే టీఆర్పీ రేటింగ్లోను అలాగే ఇంట్రెస్టింగ్గా ఉండటంలోనూ చాలా అంటే చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడైతే చూస్తాకైతే చాలామందికి నచ్చుతుంది ఈ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ ద్వారా అయితే. అలాగే ఎలిమినేషన్స్ కూడా ఉంటున్నాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ మధ్య అయితే ప్రోగ్రామ్ అయితే. మరైతే ఇందులో అయితే ఈ వచ్చే వారం అయితే థీమ్ ఏంటంటే ఫ్రెండ్షిప్ థీము. మరి ఈ థీమ్కి సంబంధించి అయితే చాలామంది సెలబ్రిటీలు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే వచ్చారు. అమర్దీప్కి అయితే శోభా శెట్టి, పృథ్వీకి అయితే దర్శిని, ఇంకా చాలామంది సెలబ్రిటీలు వచ్చారండి ఇలాగా. మరి ఇందులో భాగంగానే యష్మి కూడా ఎంట్రీ ఇచ్చేసింది ఈసారి అయితే ఈ షోకి. మరి యష్మి అయితే సత్య కోసం అయితే వచ్చిందని అంటున్నారు. కానీ సత్యకైతే తన పర్సనల్ ఫ్రెండ్ వచ్చినట్లుగా చూపించారు ప్రోమోలో అయితే. యష్మి అయితే సత్య కోసం అయితే కాదనే తెలుస్తుంది ఇక్కడ. యష్మి అయితే ఖచ్చితంగా nikhil కోసం వచ్చిందని చెప్పేసి అయితే చాలామంది అభిమానులు అయితే అంటున్నారు సోషల్ మీడియాలో. అలాగే nikhil కోసం ఎవరు వచ్చారు అని అయితే స్పష్టంగా చూపించలేదు ప్రోమోలో. అలాగే యష్మి కూడా nikhil కోసమే వచ్చిందని కూడా క్లారిటీగా అయితే చెప్పలేము. ప్రోమోలో మటుకు యష్మిని అయితే చూపించారు, కానీ nikhil కోసమే వచ్చిందా లేదో కూడా చెప్పలేము. సత్య కోసం అయితే వాళ్ళ పర్సనల్ ఫ్రెండ్ వచ్చినట్టయితే చూపించారు. మరి యష్మి ఇన్స్టాలో అయితే మీరు చూసినట్లయితే ఈ మధ్య అయితే సత్య ఎప్పటి నుంచో బెస్ట్ ఫ్రెండ్ యష్మికి. ఈ మధ్య వాళ్ళిద్దరు కలిసి గోవాకి వెళ్ళారు, అలాగే చాలా ట్రిప్పులు వెళ్తున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా అయితే యష్మి అయితే తన అకౌంట్స్లో అయితే ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంది. మరైతే ఇప్పుడు యష్మి సత్య కోసం అయితే కాదనే చూపించారు ప్రోమోలో. ఇంకా ఒక ఎపిసోడ్ వచ్చేదాకా కూడా మనకు క్లారిటీ లేదులేండి, nikhil కోసమే వచ్చిందా యష్మి లేక సత్య కోసమే వచ్చిందో. కానీ యష్మి వచ్చింది కదా, ఈ కిరాక్ బాయ్స్ కిలాడిగా షో అయితే ఈసారి జరిగే ఎపిసోడ్కి చాలామంది అంటే చాలామంది చాలా వెయిట్ చేస్తున్నారనే చెప్పాలి. కేవలం యష్మి కోసమే చూసే అభిమానులు కూడా చాలామంది ఉంటారండి ఈసారి అయితే. ఈసారి ఎపిసోడ్ అయితే ఫుల్ ఎనర్జెటిక్గా ఉండబోతుంది, అలా చాలా క్రేజ్ కూడా సంపాదించబోతుంది. మళ్ళీ ఇలా యష్మి nikhil కలిసి ఒకే షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రస్తుతం. మరి ఈ ఒకే ఎపిసోడ్కైనా సరే చాలామంది అభిమానులు అయితే ఈ ఎపిసోడ్కి అయితే వెయిటింగే వెయిటింగ్ అని చెప్పాలి. కానీ యష్మి అయితే ఎవరి ఫ్రెండ్గా వచ్చిందో ఇంకా క్లారిటీ అయితే చూపించలేదు. మరి మీలో ఎంతమంది వచ్చే వారం ఫ్రెండ్షిప్ థీమ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలియాలంటే వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.